హలో ఫ్రెండ్స్, మన దర్శన్ స్టోరీ స్టార్ట్ అవబోతుంది. సీరియల్లో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయిలేండి, కానీ కాన్సెప్ట్ అయితే మన దర్శన్ స్టోరీ లాగే ఉంది కదా. దర్శన్ స్టోరీస్ ఎవరైనా చూడాలి అనుకుంటే మన ఛానల్ ప్లే స్టోర్లో దర్శన్ వీడియోస్ అనే ఫోల్డర్లో ఉంటాయండి. ముప్పై మూడు వీడియోస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి. ఈ ఎపిసోడ్స్ రిషికి హెల్త్ బాగాలేక అప్పుడు ఆబ్సెంట్ అయ్యాడు కదా. సిక్స్ మంత్స్ బ్యాక్ రిషి ఉంటే ఎలా ఉంటుంది అని ఆలోచించి ఈ దర్శన్ వీడియోస్ చేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ దర్శన్ వీడియోస్ చాలా బాగా నచ్చాయి. దర్శన్ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ ఒక ఐడియా ఉంటుంది. మన క్రియేటివిటీ టీము ఇంకెంత బాగా ప్లాన్ చేస్తారో, ఎన్ని ట్విస్ట్లు ఇస్తారో ఈగర్లీ వెయిటింగ్ కదా చూడడానికి. మన ఛానల్లోని వీడియోస్ కూడా దర్శన్ వీడియోస్ ఎవరైనా చూడని వారు ఉంటే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బుజ్జి వస్తారా దగ్గరికి వెళ్ళి, మేడం గారు అన్న మీకు ఈ ఉంగరం ఇమ్మన్నాడు అని విఆర్ ఉంగరం చూపిస్తూ ఉంటాడు. ఈ ఉంగరం అని అంటుంది వస్తారా ఆశ్చర్యంగా. అన్నే మీకు ఇమ్మన్నాడు మేడం గారు అని అంటాడు బుజ్జి. ఇంకా వస్తారా ఆ ఉంగరాన్ని తీసుకుంటూ, ఇది మీ అన్నయ్య దగ్గరికి ఎలా వచ్చింది అని అంటుంది. ఏమో మేడం నాకు తెలీదు అని అంటాడు బుజ్జి. ఇంకా వస్తారా చాలా ప్రేమగా ఉంగరాన్ని చూస్తూ ఉంటుంది. మేడం గారు ఉంగరం పైన ఏవో అక్షరాలు ఉన్నాయి కదా, అవి ఏంటి మేడం గారు అని అంటాడు బుజ్జి. ఇవా విఆర్ అని అంటుంది వస్తారా. విఆర్ అంటే ఏంటి మేడం గారు అని అంటాడు బుజ్జి. మీ అన్న చెప్పలేదా నీకు అని అంటుంది వస్తారా. చెప్పలేదు మేడం గారు అని అంటాడు బుజ్జి. అయితే నేను కూడా చెప్పను అని అంటుంది వస్తారా. మేడం గారు అన్నయ్య చెప్పకుండా మీరు చెప్పకుండా నాకు ఎలా తెలుస్తుంది మేడం గారు, నాకు అవేంటో తెలుసుకోవాలని ఉంటుంది కదా అని అంటాడు బుజ్జి. మీ అన్నయ్యని అడుగు, మీ అన్నయ్య చెప్తారు అని అంటుంది వస్తారా. మేడం గారు అన్నయ్య మీకు ఇంకొకటి చూపించమన్నారు అని అంటాడు బుజ్జి. ఏంటది అని అంటుంది వస్తారా. ఇదిగోండి మేడం గారు ఈ ఫోటో చూపించమన్నారు అని శైలేంద్ర రిషి ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోని వస్తారాకి చూపిస్తాడు. బుజ్జి అంటే మొన్న పెళ్లి చూపులకు వచ్చింది అని అంటుంది వస్తారా. అవును మేడం గారు, ఈయన ఈ ఫోటోలో ఉన్న ఆయన ఎవరనుకున్నారు, పెళ్లి కొడుకు అన్నగారు అని అంటాడు బుజ్జి. పెళ్లి కొడుకు అన్నగారా? అసలు పెళ్లి కొడుకు ఎవరు? ఎవరో తరపున దేవయాని మేడం శైలేంద్ర ఇద్దరు రావడం ఏంటి? నాకు అనుమానంగానే ఉంది వాయిస్లు విన్నప్పటి నుంచి, కానీ రిషి సారే నాకు ఏ విషయం చెప్పకుండా దాచేశారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది వసు. బుజ్జి ఇప్పుడు రిషి సార్ ఎక్కడున్నారు అని అంటుంది. రంగా అన్న ఇదిగో ఈ ఫోటోలో ఉన్న వ్యక్తితోనే వెళ్ళారు మేడం గారు. కొన్ని రోజుల వరకు రంగా అన్న అక్కడే ఉంటాడంట, ఊర్లోకి రాడంట. ఇంటి దగ్గర ఏ అవసరమైనా బామ్మకి అవసరాలన్నీ నన్నే చూసుకోమన్నాడు. బామ్మకి ఆపరేషన్కి అవసరమైన డబ్బు కూడా అతనే ఇచ్చాడు అని సూట్ కేసుని చూపిస్తాడు బుజ్జి.
అసలేం జరుగుతుంది? శైలేంద్రతో రిషి సార్ వెళ్ళారు అంటే ఏదో పెద్ద ప్లాన్లోనే ఉన్నట్టు అర్థమవుతుంది. అందుకే నా దగ్గర కూడా నేను రిషిని కాదు అని చెప్తున్నారు. రంగా అని శైలేంద్ర వాళ్ళు బాగా నమ్మినట్టున్నారు. అందుకే శైలేంద్రతో రిషి సార్ వెళ్ళినట్టున్నారు. అందుకే నన్ను ముందుగా వెళ్ళమన్నారు. నేనే పిచ్చిదాన్ని అర్థం చేసుకోలేకపోయాను. రిషి సార్ నాతో వస్తేనే నేను వెళ్తాను, ఇద్దరం కలిసే వెళ్దాము అని నేను మొండిపట్టు పట్టాను. కానీ రిషి సార్ నాకు ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోయారు. అందుకే రంగాల శైలేంద్రతో వెళ్ళినట్టున్నారు. నాకు అర్థమైంది, నేను అక్కడికి వెళ్ళి ఏం చేయాలో కూడా నాకు అర్థమైంది అని వస్తారా ఇంకా డిబిఎస్టి కాలేజ్కి వెళ్ళాలి అనుకుంటుంది. బుజ్జి, నేను వెంటనే మా ఇంటికి వెళ్ళాలి, నన్ను తీసుకువెళ్తావా అని అంటుంది వస్తారా. సరే మేడం గారు అని అంటాడు బుజ్జి. బామ్మా బామ్మా అని అంటుంది వస్తారా. ఏంటమ్మా అని అంటుంది రాధమ్మ. నేను వెంటనే మా ఇంటికి వెళ్ళాలి, నేను వెళ్తున్నాను బామ్మ, నువ్వు జాగ్రత్తగా ఉండు. బుజ్జి నేను వెళ్తానులే, నువ్వు బామ్మకు తోడుగా ఉండు, బామ్మ ఒంటరిగా ఉంటారు అని అంటుంది వస్తారా. ఏంటమ్మా ఏమైంది, అంత హడావుడి పడుతున్నావెందుకు అని అంటుంది రాధమ్మ. ఏమీ లేదు బామ్మ, నేను ఇంటికి వెళ్తున్నాను బామ్మ. ఇప్పటి వరకు నా రిషి సార్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, మీకు చాలా చాలా thanks బామ్మ. వీలైతే నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్తాను. ప్రస్తుతానికి నేను వెళ్తున్నాను బామ్మ, నేను త్వరలోనే వస్తాను. బుజ్జి బామ్మ జాగ్రత్త, బామ్మకి ఏ కష్టం వచ్చినా సరే నాకు ఫోన్ చేయి అని ఇంకా వస్తారా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంట్రా ఏమైందిరా, ఎందుకు వస్తారా అలా హడావుడిగా వెళ్ళిపోతుంది అని అంటుంది రాధమ్మకి ఏమీ అర్థం కాక. బామ్మ నీకు ఆపరేషన్కి అవసరమైన డబ్బుని రంగా అన్న అరేంజ్ చేశాడు, ఇదిగో ఈ సూట్ కేసులో ఆ డబ్బు ఉంది, ఇదిగో బామ్మ సూట్ కేసు జాగ్రత్తగా దాయి, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నీకు ఆపరేషన్ డాక్టర్స్ ఎప్పుడు చేస్తామన్నారు ఏంటి అనేది రంగా అన్న ఎప్పటికప్పుడు ఫోన్లో చెప్తూ ఉండమన్నాడు. కొన్ని రోజుల వరకు ఊర్లోకి రాను అన్నాడు, దూరంగా ఉంటాను అన్నాడు అని అంటాడు బుజ్జి. అరే అదేంట్రా రంగా ఊర్లోకి రాకపోవడం ఏంటి, దూరంగా ఉండడం ఏంటి అని అంటుంది రాధమ్మకి ఏమీ అర్థం కాక. బామ్మ నీకు ఆపరేషన్కి లక్షల్లో ఖర్చు అవుతుంది కదా, ఆ లక్షలు కావాలంటే ఆటో తోలితే వచ్చేస్తాయా, అందుకే రంగా అన్న ఏదో పని మీద వెళ్ళాడు, ఆ పని పూర్తయిన తర్వాత వచ్చేస్తాడు, ఆ పని చెప్పిన వాళ్లే నీకు ఆపరేషన్కి కావాల్సిన డబ్బుని ముందుగానే ఇచ్చారు అని అంటాడు బుజ్జి. అరే ఏం పనిరా అది, నాకేదో భయంగా ఉందిరా అని అంటుంది రాధమ్మ. బామ్మ నువ్వేం భయపడకే, రంగా అన్న ఏమైనా తప్పులు చేస్తాడా ఏంటి, తప్పు పని ఎప్పుడూ చేయడు కదా, నువ్వెందుకు భయపడతావు అని అంటాడు బుజ్జి. వాడు తప్పు చేస్తాడు అని నా భయం కాదురా, దానివల్ల వాడికి ఏమైనా సమస్య ఏర్పడుతుందేమో, వాడు ఇబ్బందులు పడతాడేమో అని నా భయం అంతా అని అంటుంది రాధమ్మ. నువ్వు అలాంటి భయాలేమీ పెట్టుకోకు, రంగా అన్న మంచితనమే రంగా అన్నని కాపాడుతుంది అని అంటాడు బుజ్జి.
వస్తారా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళేసరికి మహేంద్ర ఉండడు. మహేంద్రకి ఫోన్ చేస్తుంది. మావయ్య ఎక్కడున్నారు అని అంటుంది. అమ్మా నేను అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని అంటాడు మహేంద్ర. మావయ్య అర్జెంటుగా మన ఇంటికి వచ్చేయండి అని అంటుంది వస్తారా. అలాగే అమ్మా అని మహేంద్ర వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. అమ్మా వస్తారా, నువ్వెక్కడికి వెళ్ళావమ్మా, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, నీకోసం ఎంత వెతికానో తెలుసా అని అంటాడు మహేంద్ర. మావయ్య ఇక్కడికి రిషి సార్ వచ్చారా అని అంటుంది వస్తారా. లేదమ్మా అని అంటాడు మహేంద్ర. జరిగిందంతా మహేంద్రకి చెప్తుంది వస్తారా. ఇంకా జరిగిందంతా విని, అంటే ఇప్పుడు రిషి రంగాల శైలేంద్రతో రాబోతున్నాడా అమ్మా అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది వస్తారా. సరే అమ్మా అని అంటాడు మహేంద్ర. ఇంకా వాళ్ళిద్దరూ అలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. శైలేంద్ర రిషిని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత వస్తారని చూసి షాక్ అయిపోతాడు. వస్తారా, నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా అని అంటాడు శైలేంద్ర. ఇంకా వస్తారా ఆశ్చర్యంగా శైలేంద్రని చూస్తూ, ఏ శైలేంద్ర, నేను చచ్చిపోయాను అనుకున్నావా అని అంటుంది. లేదు వస్తారా, నేనెందుకు అలా అనుకుంటాను, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీకోసం చాలా వెతికాము, అయినా నువ్వెక్కడున్నావో తెలియలేదు, అందుకే అలా అడిగాను అని అంటాడు శైలేంద్ర. నేను ఎక్కడున్నానో తెలియకపోతే నువ్వు ఎక్కడున్నావో తెలియలేదు, ఎక్కడున్నావో అని అడగాలి కానీ బ్రతికే ఉన్నావా అని అడుగుతారా శైలేంద్ర అని అంటుంది వస్తారా. అవును శైలేంద్ర, అలా ఎందుకు అడిగావు అంటే వస్తారని చంపించాలని ఏదైనా ప్లాన్ చేశావా అని అంటాడు మహేంద్ర. చిచి, ఏంటి బాబాయ్ మీరు, నేనెందుకు అలా చేస్తాను? మీరు ఎందుకు బాబాయ్ నన్ను ఎప్పుడు అనుమానిస్తూనే ఉంటారు? మీకోసం మీ బాధ చూడలేక నేను మీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామని నేను ఇక్కడికి వస్తే మీరు అలా మాట్లాడతారేంటి బాబాయ్ అని అంటాడు శైలేంద్ర. సర్ప్రైజా, అదేంటి అని అంటాడు మహేంద్ర. మీరు ఎవరి కోసమైతే తిండి నిద్రాహారాలు మానేసి బాధపడుతూ ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చాను బాబాయ్ అని అంటాడు శైలేంద్ర. ఎవరు వాళ్ళు అని అంటాడు మహేంద్ర. ఇంకెవరు బాబాయ్, నీ కొడుకు నా తమ్ముడు రిషేంద్ర భూషణ్. రిషేంద్ర భూషణ్ బ్రతికే ఉన్నాడు బాబాయ్, రిషేంద్ర భూషణ్ని తీసుకువచ్చాను, నేను నీకోసం రిషిని తీసుకొచ్చాను బాబాయ్ అని అంటాడు శైలేంద్ర. మహేంద్ర ఆశ్చర్యంగా చూస్తాడు. రిషి రిషి అని పిలుస్తాడు శైలేంద్ర. రిషి కారులో నుండి దిగి లోపలికి వస్తూ ఉంటాడు. మహేంద్ర వస్తారా ఇద్దరూ కూడా రిషిని చూసి ఆశ్చర్యపోయినట్టు నటిస్తారు. అమ్మ వస్తారా, నేను చూస్తున్నది నిజమేనా? పోలీసులు డిఎన్ఏ రిపోర్ట్లు అందరూ నిర్ధారించారు కదా, అయినా రిషి ఇలా రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇది నిజమా కలా అని అంటాడు మహేంద్ర. ఇది నిజమే బాబాయ్, కల కాదు అని అంటాడు శైలేంద్ర. మావయ్య నాకేదో అనుమానంగా ఉంది, అతను ఖచ్చితంగా రిషి సార్ కాదేమో అనిపిస్తుంది అని అంటుంది వస్తారా.
అమ్మో, ఈ వస్తారకు డౌట్ వచ్చిందంటే అతను రిషి కాదని నిర్ణయం చేస్తుంది. కాదు, అలా కాకూడదు. బాబాయ్, నువ్వు నీ కొడుకుని నమ్మవా బాబాయ్? నీ కొడుకు నీకు తెలీదా బాబాయ్ అని అంటాడు శైలేంద్ర. మావయ్య, శైలేంద్ర ఏదో మాయ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అతను ఖచ్చితంగా రిషి సార్ కాదు అని అంటుంది వస్తారా. బాబాయ్, అతను ఖచ్చితంగా రిషినే అని అంటాడు శైలేంద్ర. రిషి మహేంద్రకి దగ్గరగా వచ్చి డాడ్ అని మహేంద్రని హక్ చేసుకుంటాడు. ఇంకా మహేంద్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ శైలేంద్రకి కనిపించకుండా దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. మహేంద్రని హక్ చేసుకుని వస్తారా వంక చూసి కన్ను కొడతాడు రిషి. వస్తారా రిషి వంక ఆశ్చర్యంగా చూస్తూ ఇంకా మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. వస్తారా ఇంకా రిషిని అలా పరీక్షగా చూస్తూనే ఉంటుంది. శైలేంద్రకైతే టెన్షన్ వస్తూ ఉంటుంది. వస్తారా ఎక్కడ రిషి కాదు అని చెప్తుందేమో, ఎక్కడ గుర్తుపట్టేస్తుందేమో అని చాలా భయపడుతూ ఉంటాడు. వస్తారా, రిషి వస్తే నువ్వు అంత సైలెంట్గా చూస్తావేంటి అని అంటాడు. రిషి శైలేంద్ర దగ్గరకు వచ్చి డాడ్ గురించి చెప్పావు కానీ ఈ అమ్మాయి ఎవరు అని అంటాడు. రిషి భార్య అని అంటాడు శైలేంద్ర. మరి తన గురించి నాకు ముందు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు నేనేం చేయాలి? నేను అమ్మాయితో తప్పుగా ప్రవర్తించను అని అంటాడు రిషి. కొన్ని కొన్ని జరగాలంటే కొన్ని కొన్ని తప్పవు, భరించాలి అని అంటాడు శైలేంద్ర. అదేంటండి, మీ బాబాయ్ గురించి చెప్పారు, మీ రిషికి పెళ్ళైంది, తనకు భార్య ఉందని చెప్పలేదు కదా, నేను నటించలేను అని అంటాడు రిషి. ఏ రంగా, అంత పని చేయకు, తను వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా నేను ఇక్కడ చూసి షాక్ అయ్యాను. మా తమ్ముడు చనిపోయాడని అందరూ చెప్తున్నా మేమందరూ నమ్మినా తను మాత్రం నమ్మకుండా తను రిషి బ్రతికే ఉన్నాడు అని నమ్ముతుంది. అందుకే చేసిన ఛాలెంజ్లో ఓడిపోయి నేను తిరిగి వస్తే రిషితోనే వస్తాను అని వెళ్ళిపోయింది. తను రాదేమో అనుకున్నా, అందుకే తన గురించి నీకు చెప్పలేదు. కానీ ఇప్పుడు తనని చూసి షాక్ అయ్యాను. ఇప్పుడు నువ్వు నటించక తప్పదు అని అంటాడు శైలేంద్ర. ఇప్పుడు నేనేం చేయాలి? భర్తగా తన దగ్గరికి వెళ్ళకపోతే అనుమానపడుతుందేమో, వెళితే నేను తప్పు చేసిన వాడినవుతాను, ఇలా ఇరికించారేంటి సార్ నన్ను అని అంటాడు శైలేంద్రతో రిషి. వస్తారని చూసిన తర్వాత నాకే ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంకా నీకేం చెప్పను, ఏం చేయాలో ఏంటో నేను ఆలోచించి చెప్తాను. నువ్వు మాత్రం వీళ్ళతోనే ఉండు. నువ్వే రిషివే అని ఆ వసుధార నమ్మాలి ముఖ్యంగా. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని అంటాడు శైలేంద్ర. అలా శైలేంద్ర ముందు వచ్చింది రిషి కాదు, ఎవరో వేరే వ్యక్తి అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటుంది వస్తారా. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.